నడిపించమని వేడుకుంటూ, ఈ మధ్యాహ్న కాల సమయంలో నన్ను నడిపిస్తున్న సహోదరులు నవీన్ సహోదరుడికి మీరే తోడుగా ఉండి నడిపించేటట్లు సహాయం అందించమని వేడుకుంటూ, ఈ చిన్న ప్రార్థన మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి అతి పవిత్రమైన నామమున హృదయపూర్వకంగా ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రారంభ ప్రార్థన చేసినటువంటి సహోదరులు పీటర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన వచ్చి ఒక కీర్తనలో మనకు సహకరిస్తారని కోరుతున్నాను. అదేవిధంగా యవనస్తులు కూడా, ఆయనతో పాటు యవనస్తులు అందరూ కూడాను స్టేజ్ మీదకి రండి, పైకి రండి అందరూ, యవనస్తులు అందరూ కూడాను. కీర్తన పాడదాం.
నేను మైక్లో పెట్టి పిలవట్లేదని రావట్లేదు.
క్రైస్తవ కీర్తన నుంచి చాటించుడి మనుష్య జాతికి యేసునామం అనే కీర్తన పాడుకుందాం. ఉండండి అమ్మ.
లేదు నా దగ్గర. పాట ఇండెక్స్లో.
సామెతలు కొద్దిగా ఇలా రండి, ఎలాగా ముందుకు వచ్చండి. సామెతలు
చాటించుడి మనుష్య జాతికి.
చాటించుడి మనుష్య జాతికి యేసునామం. సామెతలు సామెతలు
సరే ఓకే.
చాటించుడి మనుష్య జాతికి
యేసునామము,
చాటించుడి
ప్రేమ సారము, జనాదులో విశేష రక్షణ సునాదము, దీనో పర్యంతము. చాటుదాము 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 శ్రీ యేసు నామము. కన్నీళ్ళతో వితేడి వారలానందంబుతో నన్నాడు గోయు దూరనేడి వాగ్దానంబుతో మన్నాన గోరు భక్తులార ఇందు మైత్రితో మానవ ప్రేమతో చాటుదాము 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 శ్రీ యేసు నామము. సమీపమందు నుండునేము చావు కాలము సదా నశించుపోవు వారికి సుభాగ్యము. వేదాంబుజోపగోరి ఆశ తోడ నిత్యము వినిపించుచుందుము. చాటుదాము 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 సత్య సువార్తను, సత్య సువార్తను.
మరొకసారి సాగేదాన్ని నేను యేసుతోడను. 319, 319. తీస్తా.
సాగెదను నేను యేసు తోడను, లోకమంత యేసుకై గెల్వ సాగెదన్. ఆటంకంబులెన్ని శోధనంబులుండినా వెనుక తట్టు చూడకుండా సాగిపోవుదం. సాగెదన్ ముందుకే గెల్వ సాగెదన్, చాటిస్తూ పాప ఫలితము ఆ ఘోర నరకము, శ్రీ యేసు ప్రేమను పరలోక రాజ్యము. ఆనందమే ఆనందమే సిలువ వార్త చాటుట ఆనందమే, ఎంత సుందరంబులైనవి పాదములు, మనసు తోడ సేవ వెళ్ళినప్పుడు ఎంత సుందరంబులైనవి పాదములు. సిద్ధ మనసు తోడ సేవ వెళ్ళినప్పుడు పాప వ్యసనములలో పడి చెడియున్నా, దుష్ట లక్షణములతో నశించిపోయినా, నామకార్థ క్రైస్తవంతో జీవిస్తూ ఉన్నా, పలు విధ మతంబులందు సాగిపోతున్నా. అయ్యయ్యో చూడుము దేశ ప్రజలను చౌకై పట్టబడితిరి, విడిపింపరెవ్వరు పోయేదవా నీవు రక్షింపవారిని. ఆనందమే ఆనందమే, సిలువ వార్త చాటుట ఆనందమే, ఎంత సుందరంబులైనవి పాదములు. సిద్ధ మనసు తోడ సేవ వెళ్ళినప్పుడు ఎంత సుందరంబులైనవి పాదములు. సిద్ధ మనసు తోడ సేవ వెళ్ళినప్పుడు ఈ సువార్త సేవ కొరకు పిలువబడితిమి, చాటుటకు ఎంతయో రుణస్థులమిగా, ప్రకటించే భారమోపబడి ఉన్నది. ప్రకటింపనిచో అయ్య నాకు శ్రమయేగా, వెళ్ళెదన్ సర్వలోక ప్రజల యొద్దకు సువార్త సేవ విషయంలో సిగ్గేమి లేకుండా శిష్యులుగా చేద్దాం సమస్త జనులను. ఆనందమే ఆనందమే, సిలువ వార్త చాటుట ఆనందమే, ఎంత సుందరంబులైనవి పాదములు. సిద్ధ మనసు తోడ సేవ వెళ్ళినప్పుడు ఎంత సుందరంబులైనవి పాదములు. సిద్ధ మనసు తోడ సేవ వెళ్ళినప్పుడు.
కీర్తన పాటలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి క్రీస్తు యేసునందు నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు. ఈ సమయంలో సహోదరులు గాజువాక బ్రదర్ మీదే ప్రసాద్ గారు గాజువాక నుంచి సహోదరులు వచ్చారు. ఆయన ఒక ప్రత్యేకమైన కీర్తన పాడాలని ఆశపడుతున్నారు. ఆయనకి అవకాశం ఇద్దాం.
మీ వైపు లాగండి, మీ వైపు లాగండి అంతే.
సహోదరి సహోదరులందరికీ వందనాలు. కీర్తన పాట. శిరవంచెను సర్వలోకము యేసు ప్రభువాని ముందు, శిరము వంచెను సర్వలోకము యేసు ప్రభువాని ముందు, సంతసించెను ప్రతి హృదయము, సంతసించెను ప్రతి హృదయము, రక్షక నీ జన్మయందు, రక్షక నీ జన్మయందు, శిరము వంచెను సర్వలోకము యేసు ప్రభువాని ముందు. పుట్టి పెరిగి రాజులయ్యేది సహజము, రాజుగానే ఉదయించినావు చిత్రము. పుట్టి పెరిగి రాజులయ్యేది సహజము, రాజుగానే ఉదయించినావు చిత్రము. మహిమ సింహాసనం విడిచిన కోశము, పశువుల తొట్టిలో పరుండినావు స్తోత్రము. పశువుల తొట్టిలో పరుండినావు స్తోత్రము. శిరముంచెను సర్వలోకము యేసు ప్రభువాని ముందు. యుద్ధము చేసి రాజ్యమేలేది సహజము, శాంతి రాజ్యము స్థాపించిన చిత్రము. యుద్ధము చేసి రాజ్యమేలేది సహజము, శాంతి రాజ్యము స్థాపించిన చిత్రము. పరలోకానందము చేసితివి త్యాగము. మంటి దేహము దాల్చినావు స్తోత్రము, మంటి దేహము దాల్చినావు స్తోత్రము. శిరము వంచెను సర్వలోకము యేసు ప్రభువాని ముందు. పుట్టి ఒకడు తనను ఎరుగుట సహజము, ముందే ఎరిగి జన్మించినావు చిత్రము. పుట్టి ఒకడు తనను ఎరుగుట సహజము, ముందే ఎరిగి జన్మించినావు చిత్రము. చేసుకొని నీ మహిమా రూపము మనిషి రూపులో వచ్చినావు స్తోత్రము, మనిషి రూపులో వచ్చినావు స్తోత్రము. శిరము సర్వలోకము యేసు ప్రభువాని ముందు. సంతసించెను ప్రతి హృదయము, సంతసించెను ప్రతి హృదయము, రక్షక నీ జన్మయందు, రక్షక నీ జన్మయందు. శిరము వంచెను సర్వలోకము యేసు ప్రభువాని ముందు. అందుకే వందనాలు. సమయం ఇచ్చిన సహోదరులు నవీన్ గారికి సభ తరపున వందనాలు.
ప్రసాద్ గారికి ఇంత తలాంతు ఉందనేసి ఇప్పుడే ఆలకించాను. చాలా చక్కగా పాడారు. కాబట్టి మన విశాఖ పిఎఫ్లో మరొక సింగర్ మనతో పాటు జాయిన్ అయిపోతున్నారు. కాబట్టి ప్రభు పేరిట ఆయనకు వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన అయిపోయారు, కొనసాగుతున్నారు, మరలా కొనసాగుతారండి కలకాలము నిత్యము. ఈ సందర్భంలో మరి దేవుని వాక్యంలోకి వెళ్దాము. దానికన్నా ముందుగా మరి లేఖన భాగాన్ని చదువుకుందాము. సహోదరులు మురళీనగర్, అదేవిధంగా కోవలగుంట ప్రాంతంలో సువార్తికులుగా పనిచేసినటువంటి ప్రియులు సేవకులు స్టాన్లీ గారు వచ్చినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగం చదివి వినిపిస్తారు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 1 నుంచి 13, 1 నుంచి 13 వరకు సహోదరులు, 1 నుంచి 13 వచనాలు, 13 అధ్యాయం 1 నుంచి 15 వరకు ఉన్నాయి. సహోదరులు చదువుతుండగా దయచేసి ప్రతి ఒక్కరు గ్రంథాన్ని తెరిచి చూసి పరిశోధించాలని ప్రభు పేరట నేను కోరుతున్నాను.
ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన భాగం మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయం 1 నుంచి 15 వచనాలు మనం చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త 13వ అధ్యాయం 1 నుంచి 15 వచనాలు. ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను. బహుజన తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూచి చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదల్లో పడెను. ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి 100 అంతులుగాను, ఒకటి 60 అంతులుగాను, ఒకటి 30 అంతులుగాను ఫలించెను. చెవులు గలవాడు వినుగాక అని చెప్పెను. తరువాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడుగుగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది కానీ వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండియు చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకయు ఉన్నారు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనస్సు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయము క్రొవ్వినది. వారి చెవులు వినుటకు మందములైనవి. వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. Thank you.
లేఖన భాగాన్ని చక్కగా చదివినిపించినటువంటి సహోదరులు స్టాన్లీ గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి సహోదరులు తుమ్మపాలలో దేవుని పరిచర్య చేస్తున్న సేవకులు మరి ఎం విజయ్ కుమార్ గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాను. కంకణాల విజయ్ కుమార్ గారు, సారీ, కె విజయ్ కుమార్ గారు.
అందరికీ క్రీస్తు ప్రభు నామమున వందనాలండి. సేవకులకి, వేదిక అలంకరించిన ఇక్కడ ఉన్న దైవ సేవకులకి, అలాగే కింద ఉన్న వారికి, మరియు ముఖ్యంగా ఈ దినాన్ని ఏర్పాటు చేసిన ఎలీజా గారి వారి యొక్క కుటుంబానికి, వారి స్థానిక సంఘస్థులందరికీ తుంపాల స్థానిక సంఘస్థులు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరమందు ఆసీనుడైన మా పరలోకపు తండ్రి, నీ యొక్క పరిశుద్ధ నామానికి స్తోత్రాలు కొరకు తెలియజేస్తున్నాయినా. మా అందరి జీవితంలో తండ్రి 2025 సంవత్సరం తండ్రి మమ్మల్ని అందరికీ కాచి కాపాడి మరొక సంవత్సరం తండ్రి మరొకరిని మాకు దయచేసినందుకు మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మొదటి సంవత్సరం మొదటి నెల తండ్రి పిఎం పాలనలో తండ్రి మొదటిగా విశాఖ సేవకుల సదస్సు తండ్రి జరుగుతుంది. ఏర్పాటు చేసిన కుటుంబాన్ని స్థాపించండి. ఉదయకాల సమయంలో తండ్రి దైవ సేవకుల ద్వారా చక్కని వాక్యాలు విన్నాము తండ్రి. యొక్క మధ్యాహ్న కాల సమయంలో సేవకులు తండ్రి రామరాజు గారు తండ్రి మీ యొక్క వాక్యాన్ని విత్తుతుండగా విత్తిన వాక్యం తండ్రి మా యొక్క హృదయంలో ఫలింపు చేసుకొని దాని ప్రకారం తండ్రి మాకు ఆయుష్ ఉన్నంత కాలము నీ యొక్క రాకడ వరకు తండ్రి ఆ మాటలు పడి తండ్రి మేము గ్రహించి ఆచరించి అలా నడుచుకునే భాగ్యము సేవకులుగా మా అందరికీ దయచేస్తారని చెప్తున్న వారికి విడిచిన మాకు నీ యొక్క సహాయం మాకు దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున బతిమాలి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
ప్రార్థించిన సహోదరునికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక కీర్తన పాడిన తర్వాత వాక్యంలోకి వెళ్దాము. విశాఖ బైబిల్ విశాఖ అకాడమీ అండి, VBA వారు మాత్రమే రండి ఇక్కడికి. విశాఖ బైబిల్ అకాడమీ విద్యార్థులు మాత్రమే, సీనియర్స్, జూనియర్స్, వృద్ధులు కూడా రావాలండి, వృద్ధ స్టూడెంట్ కూడా రావాలి, యాక్టివ్ స్టూడెంట్. మరియు నువ్వు పేతురు, క్రైస్తవ కీర్తన నుంచి మరియు నువ్వు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అనే కీర్తన ద్వారా మన దేవుని మహిమపరుద్దాము. క్రైస్తవ కీర్తన నుంచి.